హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నా పేరు డాక్టర్ అయోమయం. మీరు విన్నది నిజమేనండి, నా పేరు అయోమయం. ఎందుకు అయోమయం అని పేరు పెట్టారంటారా? నేను పుట్టగానే మా అమ్మకేసి ఆ నర్సుకేసి అయోమయంగా చూశానంట. నా పేరు అయోమయం అని ఖాయం చేసేసాను. అండ్ పేరులో ఏముందిలే అనుకోకండి, పేరులో చాలా ఉంది. నేను ఎంబీబీఎస్ పూర్తి అయిన తర్వాత ఓ క్లినిక్ ఏం పేరు పెట్టాలా అని చెప్పి మా ఆవిడ పేరు మా అమ్మాయి పేరు కలిసి వచ్చేటట్టు పేరు పెట్టానండి. ఒక్కడి గుండె ఎక్కలేదండి. ఏమిట్రా అని ఫ్రెండ్ అడిగితే ఏం పేరు పెట్టావరా అని అడిగాడు. ఆ మా ఆవిడ పేరు శ్రద్ధ, మా అమ్మాయి పేరు అంజలి, శ్రద్ధాంజలి క్లినిక్ అని పెట్టారు రా. ఒక్కడి గుండె ఎక్కట్లేదురా అంటే అప్పుడు చెప్పాడు, అరే పిచ్చోడా, శ్రద్ధాంజలి అంటే ఎవడొస్తాడు రా నీ క్లినిక్ అని. అలా పేరులో ఉంటుందండి. సరే అని చెప్పి ఆ పేరు మార్చి నాన్నగారి పేరు పెడదామని చెప్పి ఒక పెయింటర్ని పిలిపించానండి. మా నాన్నగారి పేరు ధర్మరాజు అండి. సరే, మా ఇంటి పేరు ఎం అండి, అందుకని ఎం ధర్మరాజు క్లినిక్ అని చెప్పి రాయిరా అంటే ఆ దరిద్రుడు ఏం చేశాడో తెలుసా, యమ ధర్మరాజు అని రాశాడండి. అంతే, ఒక్కడెక్కల ఇలా కాదురా అని చెప్పి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే కిటకిటలాడిపోతుందండి ఆ నర్సింగ్ హోము. ఏంట్రే ఈ మధ్య ఏమైనా వాస్తు మార్చావా అని అడిగా. కాదురా, నర్సులు మార్చా అన్నాడు. ఓహో, నర్సులు మార్చితే కూడా ఇలా ప్రాక్టీస్ పెరుగుతుంది అని అప్పుడే నాకు అర్థమైందండి. వెంటనే నేను కూడా కొత్త నర్సుని అపాయింట్ చేశానండి. కానీ నా దురదృష్టం ఏంటో తెలుసా, ఆ నర్సు ఎలాంటిదంటే, ఆ నర్స్ ఆపరేషన్ కన్నీ సిద్ధం చేశావా అంటే, సిద్ధం చేశాను డాక్టర్, చివరికి పేషెంట్ ముక్కులో చెవులో దూది కూడా పెట్టా అంటుందండి. చూసారా, అటువంటి నర్సు దొరికింది. ఆ పేషెంట్ ని థియేటర్కి తీసుకురా, ఆపరేషన్ చేయాలి అన్న. అంతే, థియేటర్ అంటే ఆపరేషన్ థియేటర్ అని కూడా తెలియదండి. పక్కన ఉన్న సినిమా థియేటర్కి తీసుకెళ్ళిందంటే పేషెంట్ ని. అలాంటి నర్సు దొరికింది నాకు. అబ్బా ఏంట్రా ఈ గోళ అనుకుని ఇక లాభం లేదని చెప్పి ఒక కాంపౌండర్ని పెట్టుకున్నానండి. ఒక కాంపౌండర్ని అపాయింట్ చేసి చెప్తే వాడు ఏం చెప్పాడు ఏమో, పేషెంట్ పారిపోయాడండి. ఎరా ఆపరేషన్ చేయాల్సిన పేషెంట్ పారిపోయాడు, ఏం చెప్పావు అని అడిగానండి. ఆ ఏం చెప్పానండి, ఆ ఆపరేషన్ అయిన దాకా ఏం చేస్తారు అని అడిగారు వాళ్ళు. ఆ ఆపరేషన్ అయిన దాకా ఆ బాడీని మీ బంధువులకు అప్పచెప్తారని చెప్పానండి. అంతే. రే దరిద్రుడా, బాడీ అంటే చనిపోయిందని బాడీ అంటారా, నువ్వు బాడీని అప్పచెప్తావు అని అంటే వాళ్ళు ఉంటారా, వెళ్ళిపోయారు. అలా ఉంటాయండి మా బాధలు. సరే, వాడు ఏదోలే నాకు మంచి మాటలు చెప్తాడేమో అని, ఎరా ఐదు నెంబర్ బెడ్ మీద ఆ పేషెంట్ కి తెలివి వచ్చిందన్నావు కదా, ఏమంటున్నాడు రా అని అడిగా. ఆ ఇంత దరిద్రపు కొట్టు హాస్పిటల్ నేను ఇంతవరకు చూడలేదు అని గురుక్కుంటున్నాడు సార్ అని చెప్పి బాధ పెడతాడండి. ఇటువంటి నర్సులు, ఇటువంటి కాంపౌండర్లే కాదండి, పేషెంట్స్ కూడా వచ్చి ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారండి చాలా మంది. ఒకసారి ఒక ఆవిడ వచ్చింది, మా పక్కింటి పంకజం ఏడు వారాలలాగా కొనుక్కుంది డాక్టర్ గారు అని చెప్తుంది. అవునమ్మా, ఆ విషయం నాకెందుకు చెప్తున్నావు అన్నా. ఆ మీరేదో అన్నారు కడుపులో మంటగా ఉంటే చెప్పమని, అందుకే చెబుతున్నా అన్నాడు. అప్పుడు నేను, అమ్మ అది కడుపులో మంట కాదు, కడుపు మంట అంటారు, అది మీ మీ ఆయనే తీర్చాలి, వెళ్ళమని పంపించాల్సి వచ్చిందండి.
ఇలా ఉంటాయి ప్రాబ్లమ్స్. ఒక ఆవిడ వచ్చిందండి, వస్తే ఆపరేషన్ చేశాను. ఆవిడ చెప్తున్నాను, అమ్మా ఒక ఆపరేషన్ పూర్తయింది, మీ ఆయనకి ఐదు నిమిషాల్లో తెలివి వస్తుందమ్మా అని చెప్పా. ఆ పుట్టుకతో లేని తెలివి ఇప్పుడు వస్తుందంటారా డాక్టర్ అని అడుగుతుందంటే. ఒక ఆవిడ వచ్చింది, ఏమండి మా ఆయన బతికి బట్ట కడతారంటారా అని అడిగింది. ఆ తప్పకుండా బతుకుతాడమ్మా, తొందరపడి ఆయన బట్టలన్నీ స్టీల్ సామాన్ అడిగేయక అని చెప్పాల్సి వచ్చిందండి. ఇక ఒక ఆవిడ వచ్చింది, డాక్టర్ గారు మీరు మతిమరుపుకు రాసిన మందులు బాగా పవర్ఫుల్ అనుకుంటా డాక్టర్ అంది. ఆ ఎందుకమ్మా ఎందుకు వచ్చిందా అనుమానం అన్నా. ఏం లేదు డాక్టర్ గారు, ఇప్పుడు విషయాలు చిన్నప్పుడు విషయాలే కాదు, గత జన్మలో విషయాలు కూడా గుర్తుకొచ్చేస్తున్నాయి, పేషెంట్స్ అంత ఫాస్ట్ గా ఉన్నారు. డాక్టర్ గారు నాకు ప్రతిరోజు పెళ్లి చేసుకున్నట్టు కల వస్తుందండి అన్నాడు. ఆ మంచిదే కదా, దానికి అంత బాధపడతావు ఏంటి అన్నాను. ఆ లేదు డాక్టర్ గారు, మా ఆవిడనే పెళ్లి చేసుకున్నట్టు కల వస్తుంది, అది నా బాధ. అంటే ఏంటండి, రోజు ఒక పేషెంట్ వచ్చాడు, డాక్టర్ గారు రోజు నాకు కోతులు క్రికెట్ ఆడుతున్నట్టుగా కల వస్తుందండి అని చెప్పాడు. అలాగా, ఓకే అయితే నీకు టాబ్లెట్స్ ఇస్తానయ్యా, ఇవాళ నైట్ వేసుకొని నీకేం కలరాదన్నా. ఆ లేదు డాక్టర్ గారు, ఇది రేపు రాత్రికి వేసుకుంటా అన్నాడు. ఇవాళ వేసుకోవయ్యా అంటే ఇవాళ రాత్రికి క్రికెట్ ఫైనల్ మ్యాచ్ ఉంది డాక్టర్ గారు, అది చూసి నేను పడుకుంటా అని చెప్తున్నాడండి. అంటే ఆవిడ వచ్చిందండి, అమ్మా మీ ఆయనకి ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, లక్ష రూపాయలు అవుతుంది అన్న. అనగానే డాక్టర్ గారు మా ఇంట్లో వాడకుండా పడేసిన బోలంత ప్లాస్టిక్ ఉంది, తీసుకొచ్చి మీకు ఇస్తే ఏమన్నా తగ్గుతుందా అని అడుగుతుందండి. చివరికి అట్లాంటి పేషెంట్స్ వచ్చి నా మతి చెడగొడుతున్నారండి. అసలే నా పేరు అయోమయం అంటే నన్ను అయోమయంలో పడేస్తున్నారు. సరే ఇలా మరి అక్కడ అవతల పేషెంట్స్ వెయిటింగ్ కనుక ఈసారి మళ్ళీ మిమ్మల్ని కలుస్తా, వస్తా. ఇట్లు మీ Dr.అయోమయం.